వెల్కమ్ టు ఎస్వీఎన్ న్యూస్ తెలుగుదేశం పార్టీకి చెందిన విశాఖలోనే ఉంటున్న ఒక కీలకమైన నాయకుడు అధికారంతో ఇష్ట రీతికి వ్యవహరిస్తున్నారని తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ ఆరోపించారు ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు నివాసం ఆవరణలో సోమవారం ఉదయం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆ నాయకుడి విషయమై ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావుతో చర్చించానని తెలిపారు వైసీపీ అరాచక పాలనను కొనసాగించినప్పుడు ప్రజల పక్షాన పోరాటం చేసిన తాను ఇప్పుడు కూడా అదే పోరాట మార్గంలో ప్రయాణం చేస్తున్నానని తెలిపారు అయితే తన పోరాట పటిమ రుచించని ఆ నాయకుడు తన పట్ల అవమానకరంగా వ్యవహరించారని పేర్కొన్నారు తాను చంద్రబాబు నాయుడు గుండెల్లో స్థానం సంపాదించానని చంద్రబాబు కోసం తన ప్రాణాలైనా తృణప్రాయంగా అర్పిస్తానని తెలిపారు చంద్రబాబుతో తన సన్నిహిత్యాన్ని తట్టుకోలేక ఆ వ్యక్తి కడుపు మంటతో రగిలిపోతున్నారన్నారు ఈరోజు విశాఖపట్నంలో ఒక ప్రముఖ వ్యక్తి పార్టీలో ఉన్న వ్యక్తి మనం చేసిన కార్యక్రమం రుచించక అవాకులు చవకులు తేపుతున్నా అది ఎంత అంటే మన ఆత్మగౌరవం దెబ్బతినేలాగా మాట్లాడారు నా దగ్గర పక్క వీడియో ఆధారంతో నా దగ్గర ఉన్నాయి నేను డెఫినెట్గా ఆ వ్యక్తి పైన చర్యలు తీసుకోమని చెప్పి నేను చంద్రబాబు కోరుతాను ఆ విషయంపై ఇప్పటికే గంటా సంవత్సరం ఫిర్యాదు చేశాం ఆల్రెడీ కొంతమంది మంత్రులు కూడా ఫోన్లో మార్నింగ్ మాట్లాడడం జరిగింది ఈవేళ పార్టీ కూడా చరిపోయి తీసుకొస్తున్నారు అంటే కేవలం ఆ స్థానంలో ఉన్నామని చెప్పి భూదోపిడీలు సెటిల్మెంట్లు విశాఖపట్నంలో చాలా యథేచ్ఛంగా కొనసాగుతుంది ఇది పార్టీకి చాలా చెడ్డపేరు మరి మేము గత ఐదేళ్ల పాలనలో జగన్ ప్రయాణం పోరాటం చేసినప్పుడు నా పైన ఒక ఒకటి చేసుకోవడం లేదు డెఫినెట్గా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని చెప్పి నా పాత్రను నేను పోషించాను మరి ఈరోజు అంటే చంద్రబాబు గారితో నాకు ఉన్న సన్నిహితం ఆయన తక్కువైపోతుంది నాకు ఎందుకంటే ఎవరితో నాకు పని లేదు ఎందుకంటే నేను పార్టీ కోసం పనిచేస్తాను చంద్రబాబు కోసం పనిచేస్తాను తప్ప నేను వ్యక్తుల కోసం పనిచేయను కేవలం తెలుగుదేశం పార్టీ సైనికుల మాదిరి పనిచేస్తాను మరి అలాంటి వ్యక్తి వేళ నన్ను పది మందిలో నా సమక్షంలోనే అన్నప్పుడు ఆ వీడియో కూడా ఐకరుంది నేను ఆ రోజు తిరిగి ఒక మాట నుండి అతను బ్రతుకేమీ అడివాడు ఎందుకంటే మాట అంటే చాలా ఈజీ కానీ ఒక మంచి స్థానం నుండి నువ్వేంటే నాకు మాట్లాడేది అని నేను ఉంటే వాడు బ్రతుకేమైంది అడుగుతున్నాను కానీ నేను సహనం పాటించాను లైన్ దాటలేదు అతను లైన్ దాటాడు డెఫినెట్గా అతని పైన చర్యలు తీసుకుని అతను చేసిన అక్రమాలు దోపిడులు అన్నీ నేను చంద్రబాబు ఫైల్ సబ్మిట్ చేస్తాను డెఫినెట్గా అలాంటి వ్యక్తిని మనం యాక్షన్ తీసుకోకపోతే ఇది పార్టీకే చనిపోయారు ముఖ్యంగా కార్యకర్తలు కూడా అతని మీద చాలా అసంతృప్తిగా ఉన్నారు ఇవాళ విశాఖపట్నంలో నేను పేరు ఎందుకు చెప్పలేదంటే నేను ఇంకా పార్టీ లైన్ దాటలేదు లేదు డెఫినెట్గా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు డెఫినెట్గా సార్ యాక్షన్ తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎవరు మీకు తెలుస్తుంది డెఫినెట్గా చంద్రబాబు గారు ప్రభుత్వం విశాఖ పర్యటనలో ఉన్నారు డెఫినెట్గా ఇరవై తొమ్మిది లోపల నాకు న్యాయం జరగకపోతే మాత్రం నాకు అపాల్చి చెప్పకపోతే మాత్రం డెఫినెట్గా పేరు బయట పెడతాను అతను ఫైల్ మొత్తం చెప్తాను ఆ రోజుతో అతని చరిత్రను మొత్తం సమాప్తంగా మనం చేస్తాను జయహర్